Audio Jungle.
అందరికీ good afternoon. Drugs free India అనే ఇది ఒక డ్రగ్స్ పైన ఒక మంచి కాన్సెప్ట్తో ఒక షార్ట్ ఫిలిం అనంతపురం టౌన్లో చేయడం అనేది జరిగింది. తరిమెల రాజు గారి దర్శకత్వంలో ఒక మంచి కాన్సెప్ట్, పబ్లిక్లో ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో తీశారు ఈ సినిమాను. ఈ నెల అనగా అక్టోబర్ 19వ తేదీ ఉదయం 9 గంటలకు అనంతపురం టౌన్లోని ఎన్మాక్స్ థియేటర్ నందు సినిమా ప్రదర్శించబడుతుంది.
సత్యసాయి జిల్లా.
ఉచిత ప్రదర్శన ఉంటుంది. అక్కడ ఎలాంటి టికెట్ కలెక్షన్ అనేది ఏమీ ఉండదు. ఇది పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొచ్చే దాని ఉద్దేశంతో ఈ సినిమా తీయడం అనేది జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ సినిమాను ఆదరించి చూడవలసిందిగా, అదేవిధంగా ప్రమోట్ చేయవలసింది అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you అన్న.
ఫ్రీ ఇదేంది చెప్పినప్పుడు చేయబా.
Drugs free India, drugs free
drugs free ఇండియాలో హీరో పాత్ర పోషించిన శేఖర్ ఇన్స్పెక్టర్కి వారి బృందానికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. పోలీసులు ఎదుర్కొన్నటువంటి డ్రగ్స్ పైన పోలీసులు ఈ సమాజం ఎట్లా దుస్థితి పాలవుతుందన్న విషయాన్ని తేట తెల్లంగా ప్రజలకు తెలియజేసే ఉద్దేశంతో ఈ యొక్క drugs free India short film తీయడం అయింది.
short
దీన్ని ప్రజలందరూ దీన్ని ఆదరించి ఖచ్చితంగా ఈ విషయం మెసేజ్ అంతా కూడా అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి సామాన్యులకు వెళ్ళాల్సిందిగా అందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తూ ఈ సినిమాని షార్ట్ ఫిల్మ్ని ఈ నెల 19వ తేదీ రిలీజ్ అవుతున్న ఈ షార్ట్ ఫిల్మ్లో ప్రజలంతా ఈ Anantapur థియేటర్లో ఎన్మాక్స్లో ఈ ప్రదర్శించబడుతుంది.
9 19 NMAX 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 ఉదయం 9 గంటలకు.
ఫ్రీ చిత్రం ఇది. అందరూ కూడా వచ్చి పాల్గొని ఈ సినిమాను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులకి మరియు పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ తెలియజేస్తున్నాం. దయచేసి దీన్ని సమాజంలోకి ఏంటి ఈ డ్రగ్స్ని ఫ్రీ డ్రగ్స్ అంటే డ్రగ్స్ లేని భారతదేశంగా చూడాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి అందరూ కూడా ఆదరించాలని తెలియజేస్తున్నాం.
సిఐ గారు, ఇప్పుడు సొసైటీలో యూత్ అనేది చెడిపోతుంది డ్రగ్స్ విషయంలో, దానిపై మీరు ఏ చర్యలు తీసుకుంటారు చెప్పండి ఈ సినిమా వలన?
చట్టపరంగా చాలామందికి అవగాహన లేక ఈ డ్రగ్స్ బారిన పడుతున్నారు. వారికి అవగాహన కల్పించి తల్లిదండ్రులు తగినటువంటి జాగ్రత్త తీసుకొని వాళ్ళ పిల్లల పెంపకంలో క్రమశిక్షణ కలిగి వాళ్ళని కొంచెం ఉత్తేజపరచాలా, వాళ్ళలో చైతన్యం తీసుకురావాలనేది యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి అందరికీ ఈ విషయం, ఈ సినిమాను చూసే ఫ్రీగా ప్రదర్శించే ఈ సినిమాను చూసి అందరూ కూడా చైతన్యవంతులై ఈ డ్రగ్స్ పట్ల పూర్తిగా దాన్ని నిర్మూలించాలనే ఒక కాన్సెప్ట్తో ఉందని, దీన్ని సక్సెస్ఫుల్గా హీరోలు అయితేనేమి, దీంట్లో విలన్ అయితేనేమి, వాళ్ళ పాత్రలు పాత్రధారులు చాలా బాగా చేసినారు. డైరెక్టర్ గారి కొత్త కొత్త మంచి మంచి చాలా సక్సెస్ అయినటువంటి సినిమాలు తీసినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో సామాన్యుడి వరకు ఈ ఫ్రీ చిత్రాన్ని ప్రదర్శించి వారు ఈ యొక్క డ్రగ్స్ పైన పూర్తిగా నిర్మూలించాలనే ఒక ఉద్దేశంతోనే ఈ యొక్క చిత్రాన్ని నిర్మించడం అనేది. అందరూ కూడా దీన్ని కోఆపరేట్ చేసి సక్సెస్ చేస్తారని ఆశిస్తూ తెలియజేస్తాను.
దీనివల్ల యూత్ మారుతుంది కదా సార్?
ఖచ్చితంగా మారుతుందండి. అందరూ కూడా చూసే అవకాశాన్ని కల్పించగలిగితే ఖచ్చితంగా దీనివల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి, సమాజం పైన దీని ప్రభావం ఎంత ఉన్నదనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. దాంట్లో తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, యూత్ అంతా సర్వనాశనం అయిపోతుంది అన్నది అదొక చాలా ప్రభావాన్ని చూపిస్తుందండి. దయచేసి అందరూ చూడవలసిందిగా ఈ మీ ద్వారా ప్రజలకు అందరూ తెలియజేస్తున్నాం.
Thank you.